సాయంకాలము పిల్లలు ఇంటికి వచ్చేసరికల్లా ఈజీగా తొందరగా రెడీ చేసేసుకోవచ్చు. 30 నిమిషాలు టైం ఉంటే చాలండి. ఆలుతోని కరకరలాడుతూ స్పైసీగా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ స్నాక్స్ అనేది.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుతోని వీటిని టేస్టీగా తొందరగా ఒక్క 30 నిమిషాలు టైం ఉంటే చాలు, మనకు సాయంకాలం పిల్లలు వచ్చేసరికల్లా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు ఈ స్నాక్స్ని. వీటిని చిక్కు తీసేసుకుందాం.
ఇక్కడ నేను ఒక 2 బంగాళాదుంపలు తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా పైన తొక్కనల్లా ఇలా తీసేసుకోవాలి. వీటిని ఇప్పుడు తీసేసుకున్న తర్వాతకి వీటిని కడిగేసుకున్న తర్వాతకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా మనకు 5 నిమిషాలలో ఇవి ఉడికిపోతాయి అన్నమాట. ఎక్కువ మరీ ఉడకవు. కుక్కర్లో వేసామంటే పూర్తి మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఇలా చిక్కు తీసేసి ఇలా కట్ చేసుకొని ఇలా ఉడుకుతున్న వాటర్లో వేసేసుకున్నామంటే, టైం పెట్టుకున్నామంటే 3 నిమిషాలలో ఇవి మెత్తగా ఉడికిపోతాయి. ఈ లోపు ఇవి ఉడికేసరికల్లా నేను ఇక్కడ ఒక కప్పు మైను అటుకులను తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పొడి చేసేసుకోవాలి ఈ అటుకులని. ఇలా పొడి చేసుకున్న అటుకులని ఇప్పుడు ఇంకో బౌల్లోకి వేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఒక 4 ఒట్టిమిరపకాయలని మిక్సీలో వేసి ఇలా బరక బరకగా పట్టేశాను. ఇందులోకి నేను ఈ రెసిపీలోకి కారం వాడకుండా ఇలా ఒట్టిమిరపకాయలని బరక బరకగా పట్టేసుకొని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లోపు మనకి ఇక్కడ ఆలు అనేది టోటల్గా ఉడికిందా లేదా అనేది ఇలా చెక్ చేసేసుకోవాలి. కూర మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఈ మాత్రం ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఈ మాత్రం ఉంటే మనకి 90% ఈ ఆలు ఉడికినట్టే. ఇప్పుడు ఇవి తీసేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వాటర్ అనేది ఒక జాలి గిన్నెలోకి వేసేసామంటే వాటర్ అనేది అంతా ఇంకిపోతుంది. ఆ వాటర్ అనేది ఇంకిపోయిన తర్వాతకి వీటినన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా అనేసుకోవాలి అన్నిటినీ. కొంచెం అక్కడక్కడ పలుకులుగా ఉన్నా ఏం కాదు, మనం పిండి వేసేసి ఇప్పుడు అటుకుల పిండి వేసి మెత్తగా చేతోని అంటాం కాబట్టి మెదిగిపోతుంది. ఒక చిన్న స్పూన్ మైన జీలకర్ర వేస్తున్నా, అలాగే ఒక 2 స్పూన్ల మైన కొంచెం స్పైసీనెస్ కోసము చిల్లీ పౌడర్ వేసేసుకుంటున్నా, అలాగే తగినంత సాల్టు, ఒక స్పూన్ మైన ధనియాల పొడి, అలాగే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా అటుకుల పౌడరు, ఇది కూడా ఇందులో వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసేసుకొని మంచి కలర్ కోసము వీటిని అంతా చూపిస్తున్న విధంగా మెత్తగా కలిపేసుకున్నామంటే మనకి ఎక్కడే కానీ ఉంటలు లేకుండా అలాగే ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఈ మాత్రం టైట్గా ఉంటే సరిపోతుంది, ఎక్కడే కానీ లూజ్ అనేది ఉండకూడదు, మనకు టిక్కనీక సరిగ్గా రాదు. ఇప్పుడు పలకకు ఒక పలకకు ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఒత్తిడి పిండి పొడి పిండి ఏం అవసరం లేదు. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకున్నా కానీ విరగదండి, చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది కొత్తగా చేసేవారికైనా సరే.
మనం అసలు పొడి పిండి వేయాల్సిన అవసరమే లేదు. మనకి ఈ సైజు మందం ఉండాలి, ఎక్కువ మందం ఉండకూడదు. అంటే హాఫ్ ఇంచు మందం, హాఫ్ ఇంచు కన్నా కొంచెం తక్కువ మందం ఉన్న తర్వాతకి మనకి షేప్ అవుట్ రానిక ఇలా నేను సైడ్లకి చూపిస్తున్న విధంగా స్కేల్ పెట్టేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నా. ఏ షేప్ అయినా సరే కట్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఇలా చూపిస్తున్న విధంగా ఈ షేప్ కట్ చేస్తున్నాను అన్నిటినీ. సైడ్లకి కట్ చేసిన పిండి మొత్తం మళ్ళీ ఇంకో చపాతి మాదిరిగా చేసేసుకొని వాటిని కూడా ఇలా తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఎక్కడే కానీ ఇలా పట్టుకున్నా కానీ అస్సలు విరగవు, ఇవి ఇలాగే ఉంటాయి ఒక లబ్బరున్నట్టు. ఇప్పుడు వీటిని ఆయిల్ అనేది మీడియంలో పెట్టకుండా మంట హై మంట పెట్టేసుకొని హై మంట మీదనే వీటిని ఒక్క రెండే రెండు నిమిషాలలో మనకి ఇవి రెడీ అయిపోతాయి. హై మంట మీదనే ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఒక 2 నిమిషాల కల్లా మనకి ఇలా రెడీ అయిపోతాయి. ఇవి కరకరలాడుతూ ఉంటాయి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చేసుకోవడం చాలా ఈజీ మాత్రం. 30 నిమిషాలలో రెడీ చేసేసుకోవచ్చు. అంత టేస్టీగా, అంత తొందరగా, అంత ఈజీగా, చాలా ఈజీ. ఇవి ఆలుతో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఆలుతో ఏ స్నాక్స్ అయినా చేయని, ఏదైనా చేయని, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి.
ఆలు ఫ్రెంచ్ ఫ్రై రెడీ. ఈజీగా అసలు చాలా చాలా టేస్టీగా మనకు బయట ఎలాగైతే ఉంటాయో అదే టేస్ట్తోనే అంత బాగుంటాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.